హాయ్ అండి, ఈరోజు recipe eggless vanilla sponge cake చేసి చూపిస్తున్నాను. ఎగ్లెస్ అంటే కర్డ్ని యూజ్ చేసి చేస్తాం కదా, కర్డ్ వేసినప్పుడు నోటికి అంటుకున్నట్లుగా అనిపిస్తుంది. కానీ నేను చేసే ఈ కేక్లో కర్డ్ని అస్సలు యూజ్ చేయకుండా నోటికి అంటుకోకుండా స్పాంజ్ కేక్ని ఎలా చేయాలో చేసి చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోకి వన్ కప్ మైదాపిండి, one teaspoon baking powder, half teaspoon baking సోడాని వేసి వీటన్నిటిని జల్లించి పక్కన పెట్టుకోండి. మిక్సీ జార్లోకి టూ టేబుల్ స్పూన్స్ షుగర్ని వేసి వన్ థర్డ్ కప్ ఆయిల్ని వేసి, వన్ థర్డ్ కప్ అంటే పావు కప్ కంటే ఎక్కువ, హాఫ్ కప్ కంటే తక్కువ అండి. హాఫ్ కప్ కాచి చల్లార్చిన పాలను తీసుకోవాలి. వీటన్నిటిని ఫైన్గా బ్లెండ్ చేసుకోవాలండి. క్రీమీ స్ట్రక్చర్ రావాలి ఈ విధంగా. ఈ మిక్సర్ని జల్లించిన పొడిపిండిలో వేయాలండి. ఇప్పుడు హాఫ్ కప్ కండెన్స్డ్ మిల్క్ వేయాలి. కండెన్స్డ్ మిల్క్ కంపల్సరిగా వేయాలండి, ఎందుకంటే మనం పెరుగుకు బదులుగా ఈ కండెన్స్డ్ మిల్క్ని యూస్ చేసి కేక్ని చేస్తున్నాం కదా, దీనివల్ల cake స్పాంజ్లా వస్తుంది. ఈ కండెన్స్డ్ మిల్క్ ఇంట్లోనే ఈజీగా ఎలా చేయాలో వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఒక టీ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ని వేసి విస్కర్తో ఒకే డైరెక్షన్లో ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలండి. cake బ్యాటర్ ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. బ్యాటర్ని వేయడానికి ఒక గిన్నెలో బటర్ పేపర్ పెట్టి చుట్టూ ఆయిల్ని గ్రీస్ చేశానండి. బటర్ పేపర్ లేకపోతే ఆయిల్ని గ్రీస్ చేసి మైదా పిండితో కోట్ చేస్తే సరిపోతుంది. ఈ బ్యాటర్ వేసిన గిన్నెని రెండుసార్లు ట్యాప్ చేయండి. స్టవ్ పై కుక్కర్ గిన్నెని పెట్టి ఐదు నిమిషాలు ముందుగానే ప్రీహీట్ చేసుకుని మధ్యలో స్టాండ్ని కానీ మూతని కానీ పెట్టి cake బ్యాటర్ ఉన్న గిన్నెని అంచులు తగలకుండా మధ్యలో పెట్టి కుక్కర్ మూతకి ఉన్న విజిల్ని రబ్బర్ని తీసేసి మూత పెట్టి కేక్ని బేక్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో యాభై నిమిషాల వరకు టైం పడుతుందండి. నైఫ్తో గుచ్చి చూస్తే నైఫ్ నీట్గా ఉంటే cake బేక్ అయినట్టే. పక్కకి తీసి చల్లారనిచ్చి చుట్టూ నైఫ్తో స్క్రాప్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ కేక్తో మీకు నచ్చిన డెకరేషన్ చేసుకోవచ్చు, లేదంటే సింపుల్గా చాక్లెట్ సిరప్ అండ్ స్ప్రింక్లర్స్తో గార్నిష్ చేసుకోవచ్చండి. అంతేనండి, చాలా సింపుల్గా ఇలా ఇంట్లోనే ఎగ్లెస్ వెనిలా స్పాంజ్ కేక్ని ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.